Hi JEE 2026 students and parents, welcome back to my channel. JEE మరి సర్టిఫికెట్స్ ఏమేమి కావాలో చూద్దాం ఈ వీడియోలో. ప్రధానంగా JEE మెయిన్కి సర్టిఫికెట్స్ కావాలి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ మూమెంట్లో జోసా కౌన్సిలింగ్ వచ్చేటప్పటికి స్టూడెంట్స్ ఏంటంటే రాంగ్ మిస్, మరి సర్టిఫికెట్స్ సరిగ్గా చాక వాళ్ళు కొంతమందికి ఐఐటీలో వచ్చిన సీట్స్ కూడా పోయినాయి. ఒకళ్ళు నాకు తెలిసి మరి మనం మెంటర్షిప్లో జాయిన్ అయిన వాళ్ళకి కూడా మరి ఐఐటీలు ఎన్ఐటీలు వచ్చిన సీట్లు కూడా పోవడం జరిగింది. మరి కేటగిరీ సర్టిఫికెట్ మెయిన్ ఏంటంటే కేటగిరీలో ప్రాబ్లం వస్తుంది. కొంతమంది కేటగిరీ ప్రాబ్లం వస్తుంది, కొంతమందికి అంటే ఆధార్ అప్డేట్ చేసుకున్నాము. కంపల్సరీగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఆధార్ ఐరిష్, మరి మీరు చిన్నప్పుడు తీసుకుని ఉంటారు కదా, మరి సెకండ్ థర్డ్ ఫిఫ్త్, మరి ఒక్కసారి ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ని అయితే అప్డేట్ చేసుకోండి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా, మరి దాని కేటగిరీ సర్టిఫికెట్ కూడా మీరు అప్డేట్ చేసుకోండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నో ప్రాబ్లం. ఎస్సీ ఎస్టీ పిల్లలు ఏంటంటే 10th class 9th class 10th క్లాసులు తీసుకుని ఉంటారు, మరి అవి కూడా చెల్లిపోతాయి, నో ప్రాబ్లం. అవి కూడా there allowed అనమాట, నో ప్రాబ్లం. ఈ వచ్చిన సమస్యల్లా ఓబీసీ పిల్లలకే వచ్చిందమ్మా. ఓబీసీ మరి ఓబీసీ ఎన్సిఎల్, మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కే వచ్చింది. ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ మాత్రమే ఉంటుంది. ఒకసారి చూసుకోండి, తర్వాత అప్లై చేసుకుని మీరు ఏప్రిల్ టయానికి మీ దగ్గర ఉండాలి. కొంతమంది ఈడబ్ల్యూఎస్ అయితే జనవరి టయానికి మరి మీ దగ్గర ఉండాలి. కొంతమంది స్టూడెంట్స్ ఏం చేశారంటే, ఒక స్టూడెంటు బీసీఈ స్టూడెంట్స్ ఏం చేశారు, మన దగ్గర నాకు తెలిసిన స్టూడెంటు, అతను అప్లై చేసేటప్పుడు JEE మీరు కరెక్ట్గా అప్లై చేయండి. మీరు బీసీఈ స్టూడెంట్ మన స్టేట్లో ఏమవుతాడంటే అతను బీసీఈ ఏమవుతాడంటే ఓబీసీ తీసుకున్నాడు, ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికేట్ తీసుకున్నాడు, మైనారిటీ స్టూడెంట్సే. మరి బీసీఈ స్టూడెంట్లు బీసీ స్టేట్ గవర్నమెంట్లోనేమో బీసీఈ, మరి సెంట్రల్లో ఓబీసీ ఎన్సిఎల్ అవుతారు. వీళ్ళు ఓబీసీ ఎన్సిఎల్ తీసుకున్నాడు, ఎందుకంటే బీసీఏ ఉందనుకో, బీసీబీ ఉంది, వీళ్ళందరూ ఓబీసీ ఎన్సిఎల్. అతను వీళ్ళు ఏం చేయాలి, బీసీఈ మైనారిటీ స్టూడెంట్స్ వీళ్ళు ఏం చేయాలంటే మరి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోవాలి. తర్వాత దీనివల్ల ఏంటంటే తర్వాత అతను ఈ బీసీఈ ముందు ఓబీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు కదా, ఇతను ఓబీసీ సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు ఒప్పుకోవాల, జోసా కౌన్సిలింగ్లో ఒప్పుకోవాలా. ఇతను జనరల్కి వెళ్ళాడు, జనరల్లో సీటు మరి సరిగ్గా సీటు కూడా మంచిగా రాలేదు. అది అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అలాంటి ప్రాబ్లమ్స్ కొత్తగా ఎవరైతే మరి JEE main 2026 students ఎవరు కూడా ఫేస్ చేయకుండా ఉండండి. 22 మరి కరెక్ట్గా సపోజ్ బీసీఈ స్టూడెంట్స్ ఉన్నారనుకో, ఎవరైనా మైనారిటీ స్టూడెంట్స్, మీరు ఈడబ్ల్యూఎస్ అది గుర్తుపెట్టుకోండి. మరి అది సెంటర్ గవర్నమెంట్ వాళ్ళు మీరు ఎక్కడైనా మీరు మేనేజ్ చేసి ఓబీసీ అని తెచ్చినా అది చల్లదు, ఎందుకంటే అది ఆల్రెడీ అక్కడ ఉండిపోయింది కాబట్టి చల్లదు. కాబట్టి మరి ఎలా తెచ్చుకుంటాం మంచిది. మరి ఒకసారి లాస్ట్ ఇయర్ మనకి ఇన్ఫర్మేషన్ బ్రోచర్ చూద్దాం. ఇక్కడ క్యాస్ట్ మరి ఏమేమి సర్టిఫికేట్ కావాలో ఒకసారి మనం చూసుకుందాం. లాస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ అయితే లాస్ట్ ఇయర్ అప్లికేషన్ మనకి సెప్టెంబర్ కదా, అక్టోబర్ నెక్స్ట్ 20 నెక్స్ట్ మరి మీకు కూడా నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎగ్జామినేషన్ డేటు మనకి ఎగ్జామినేషన్ సిటీ ఆఫ్ ఇంటిమేషను మరి జనవరి ఫస్ట్ వీక్ వచ్చింది, 3 డేస్ బిఫోర్ ఎగ్జామినేషన్. మనకి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ 22nd 2025 జరిగింది. ఈ సంవత్సరం కూడా మరి 22nd January 2026 జరిగే అవకాశం అయితే ఉంది. ఇదే విధంగా మరి జనవరి ఏప్రిల్ సెషన్ కూడా ఎగ్జామ్, మరి ఏప్రిల్ సెషన్లో కూడా మీరు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి ఎలిజిబిలిటీ విషయానికి వస్తే ప్రతి ఒక్కరు కూడా సెకండ్ ఇయర్లో ఉన్నారమ్మా. మీరు సెకండ్ ఇయర్లోనే మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు 65 పర్సెంటేజ్ రావాలి మీరు ఎలిజిబిలిటీ. మీరు ఎన్ఐటీలో వచ్చినా ఐఐటీలో సీట్ వచ్చినా, అదేవిధంగా ఓసీ పిల్లలు కానీ అదర్స్ క్యాస్ట్ ఓబీసీ స్టూడెంట్స్ కానీ 75% మీకు ఉంటేనే మీకు ఐఐటీలో సీట్ కానీ ఎన్ఐటీలో సీట్ కానీ వస్తుంది. మీకు ఎంత మంచి ర్యాంక్ వచ్చినా మరి ఈ పర్సంటేజ్ అయితే ఉండాలి. మీకు సర్టిఫికెట్స్ ఎందుకు కావాలంటే కొంతమంది స్టూడెంట్స్కి రిజర్వేషన్ అమ్మ, మీకు ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా రిజర్వేషన్ ఉంటుంది. జనరల్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ 10%, ఓబీసీ ఎన్సీఎల్కు 27%, ఎస్సీకి 15%, ఎస్టీకి 7.5% రిజర్వేషన్ సీట్స్ అయితే ఇక్కడ ఉంటాయి. అందుకనే మరి సర్టిఫికెట్స్ అనేది మ్యాండేటరీ. ఇక్కడ చూడండి, క్యాండిడేట్స్ మరి కావాల్సిన సర్టిఫికెట్స్ ఏంటంటే suggested list of document uploaded by the candidates. మీకు ఐఐటీలో సీట్ రావాలన్నా ఎన్ఐటీలో సీట్ రావాలన్నా ముందు 10th class mark list ఉండాలి, ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్, అడ్మిట్ card. ఈ అడ్మిట్ కార్డులో ఏంటంటే ఇప్పుడు 10th క్లాసులో ఏం నేమ్ ఉంటే అది, సపోజు సురేష్ దాసరి అని ఉందనుకో, సురేష్ దాసరి అని ఉంటే సురేష్ దాసరి అనే ఉండాలి. For example Suresh first name surname next ఉంటుంది, కొంతమందికి దాసరి అని ఉంటుంది. ఇది అడ్మిట్ కార్డులో ఉండాలి. సేమ్ 10th class mark లిస్ట్లో కూడా సేమ్ ఉండాలి, సురేష్ దాసరి అని ఉండాలి. ఇంటర్మీడియట్లో కూడా సురేష్ దాసరి. వారి అడ్మిట్ కార్డులో మీరు ఆధార్లో కూడా సేమ్ ఉండాలి. ముందు name should be same in all certificates. మీరు ఆధార్ కానీ, తర్వాత 10th class కానీ, మూడోది ఇంటర్మీడియట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నిటిల్లో కూడా మీరు సేమ్ ఉండేటట్టు చూసుకోండి. లేకపోతే తర్వాత వాళ్ళు కిరికిరి పెడతారు. తర్వాత మీకు ఐఐటిలో సీటు వచ్చినా కానీ మీరు సీటు కోల్పోయే అవకాశం ఉంటుంది. లాస్ట్ ఇయర్ చాలామంది ఇలాగే కోల్పోయారు. తర్వాత ఇక్కడ చూడండి, 10th class mark list, 10th class mark certificate, Aadhaar card, birth certificate, date of birth ఇవి ఉండాలి. తర్వాత క్లాస్ 12th మరి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ అడ్మిట్ కార్డు, తర్వాత caste certificate SC ST OBC NCL ED if applicable as per Government of India available ఫార్మేట్లోనే ఉండాలి. Available in JoSAA 2020 issued by competent authority. Suppose మీరు ఓబీసీ ఎన్సిఎల్ చూశారనుకోండి, in case of OBC NCL general EW the certificate must be issued on after April 2025. The government issued online verification certificate which must be valid August 2025 or date of physical reporting. అంటే ఓకేనమ్మా, మీరు జనవరి తర్వాత కూడా సర్టిఫికెట్ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. జనవరి తర్వాత మీరు జనవరి, సపోజ్ జనవరి తీసుకున్నారనుకోండి సర్టిఫికెట్స్, జనవరి తీసుకుంటే ఏమైంది? ఆ సర్టిఫికెట్ మీరు బై that August టయానికల్లా మీరు IITలో జాయిన్ అవుతారు, NITలో జాయిన్ అవుతారు, నో ప్రాబ్లం. ఇక్కడ ఏదైనా which ever ముందు ఇష్యూడ్. మరి ఏప్రిల్ 1 తర్వాత తీసుకోవాలి అంటే ఇది 26 వేసుకోండి. ఏప్రిల్ తర్వాత government issued online verifiable certificate which must be valid 1 year validity ఉంటే సరిపోతుంది. జనవరి తర్వాత తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. లేకపోతే ఇప్పుడైనా తీసుకోవచ్చు. మీరు అక్టోబర్లో కూడా సర్టిఫికేట్ మరి కొత్త సర్టిఫికేట్ తీసుకున్నారనుకోండి, నెక్స్ట్ అక్టోబర్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది, నో ప్రాబ్లం. కాకపోతే కరెక్ట్గా చూసుకోండి. సపోజ్ BCE students ఉన్నారు, వీళ్ళు EWSC, అలాగే మరి మిగతా వాళ్ళు BCA, BCB, BCT, OBC కింద వస్తారు, వాళ్ళు కరెక్ట్గా తీసుకోండి. SC ST వాళ్ళు నో ప్రాబ్లం, వాళ్ళకి ఇవన్నీ ఉండేది ఒరిజినల్ సర్టిఫికేట్, ఇవన్నీ పాస్, ఇవన్నీ ఒరిజినల్ సర్టిఫికేట్ not in ఇది చూడండి. ఇది స్టూడెంట్స్ మరి సర్టిఫికెట్స్ కంపల్సరీగా ఉండాలి. మీరు ఆధార్ని అప్డేట్ చేసుకోండి అమ్మ, కంపల్సరీగా ముందు ఆధార్ అప్డేట్ చేసుకోండి. ఆధార్లో మీ 10th class mark list ముందు 10th class mark లిస్టులో ఏ విధంగా ఉండదు, ఆధార్లో కూడా అదే పేరు ఉండాలి. మరి అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కూడా మ్యాచ్ అవ్వాలి, పేరు డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా మ్యాచ్ అవ్వాలి. ఏది మిస్ అయిపోయినా మీకు సీటు వచ్చే అవకాశం చాలా తక్కువ. ఇది జాగ్రత్తగా ఉంచుకోండి. All the best, thank you, bye. మన ఛానల్ లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.